యుద్ధం ఈ పేరు వింటే రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, గాజా పేర్లు వినిపిస్తాయి. ఎందుకంటే ఏళ్లుగా ఆ దేశాలు యుద్ధంలోనే మునిగిపోయాయి. ఆ యుద్ధాలు ఎప్పుడు ముగుస్తాయో కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు ఆ జాబితాలో మరో యుద్ధం చేరింది. అదే ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం. ఏడాదికి పైగా హమాస్తో పోరాడుతున్న ఇజ్రాయెల్ ఇప్పుడు ఇరాన్పై దాడులకు దిగింది. ఏళ్లుగా ఆ రెండు దేశాల మధ్య శత్రుత్వం ఉన్నా అన్ని చర్చల ద్వారా సమసిపోయే సమస్యలే. కానీ ఉన్నఫలంగా అర్ధరాత్రి సమయంలో ఇరాన్పై దాడులకు దిగింది ఇజ్రాయెల్. అణుస్థావరాలే లక్ష్యంగా చేసిన దాడుల్లో ఇరాన్ సైన్యాధిపతులు, పలువురు అణుశాస్త్రవేత్తలు ప్రాణాలు కోల్పోయారు. ఇరాన్ కూడా ప్రతిదాడులు చేసింది. మరి ఈ యుద్ధం ముదురుతుందా? ఇరు దేశాల మధ్య శత్రుత్వం దేనికి? దాడులకు ప్రధాన కారణాలేంటి? అణుస్థావరాలే టార్గెట్గా ఎందుకు మారాయి?
ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలు. ఇరాన్ వాసులంతా నిద్రపోతున్న సమయం. అప్పుడే భారీ శబ్దాలు వారందరినీ ఉలిక్కిపాటుకు గురిచేశాయి. ఇరాన్లోని అణుస్థావరాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ శుక్రవారం తెల్లవారుజామున దాడులకు దిగింది. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట ఇజ్రాయెల్ ఇరాన్ అణు కర్మాగారం లక్ష్యంగా వైమానిక దాడులకు పాల్పడింది. ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్ రహస్య ఆపరేషన్ల ద్వారా లాంగ్ రేంజ్ మిసైల్ స్థావరాలు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను ధ్వంసం చేశాయి. ఆపరేషన్ రైజింగ్ లయన్లో భాగంగా ఇరాన్పై దాడికి ఇజ్రాయెల్ నుంచి భారీ ఎత్తున ఫైటర్ జెట్లను పంపింది. ఈ విషయాన్ని ఐడీఎఫ్ ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ ఎఫ్పే డెఫ్రిన్ వెల్లడించారు. ఇరాన్ కాలమానం ప్రకారం గురువారం అర్ధరాత్రి దాటిన తర్వాత టెహ్రాన్పై ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఆ తర్వాత శుక్రవారం ఉదయం మరో దశ దాడులు ప్రారంభించింది. ఇరాన్లోని న్యూక్లియర్ ప్లాంట్, సైనిక స్థావరాలే లక్ష్యంగా టెల్ అవీవ్ విరుచుకుపడింది. మొత్తం ఐదు దశల్లో దాడులు చేసినట్లు పేర్కొంది. యురేనియం శుద్ధి కేంద్రంపై ఇజ్రాయెల్కు చెందిన జెట్లు పలుమార్లు దాడులు చేశాయి. అక్కడ భారీ ఎత్తున పొగ కమ్ముకున్న దృశ్యాలు బయటకొచ్చాయి. ఇరాన్కు నతాంజ్ అణుశుద్ధి కేంద్రం తీవ్రంగా దెబ్బతిన్నట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడీఎఫ్ వెల్లడించింది. ఇజ్రాయెల్ వాయుసేనలోని ఫైటర్ జెట్లు, రీఫ్యూయర్లు, నిఘా వంటి వివిధ రకాలకు చెందిన రెండు వందల యుద్ధ విమానాల దండు వంద టార్గెట్లపై దాడులు చేసింది. ఇందుకు మూడు వందల ముప్పై బాంబులు, క్షిపణులను ఇజ్రాయెల్ వినియోగించింది. దాడుల్లో Iran army chief Bagheri, I R G C chief Hosseini Salami, nuclear scientist doctor Fereydoun Abbasi, ఆయన భార్య, పిల్లలు, షహీద్ బెష్తీ విశ్వవిద్యాలయాలో nuclear engineering faculty dean doctor Abdul Hamid Minouchehr, అదే కళాశాల అధ్యాపకుడు అహ్మద్ రజా జల్ఫాగరీ మృతి చెందారు. ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారంగా ఇరాన్ కొన్ని గంటల్లోనే దాదాపు వంద డ్రోన్లను ఆ దేశంపై ప్రయోగించింది. ఇరాన్పై దాడికి ఇజ్రాయెల్ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ఆపరేషన్ రైజింగ్ లయన్ కోసం సుదీర్ఘకాలం నుంచి పావులు కదిపినట్లు తెలుస్తోంది. ఇరాన్ అణు కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇజ్రాయెల్ ముందు నుంచే ప్రణాళిక రచించుకుంది. దాడులకు అవసరమైన ఆయుధ వ్యవస్థలు, పరికరాలు, కమాండోలను రహస్య మార్గాల్లో ఇరాన్లోకి చేర్చింది. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్ ఇరాన్ రాజధాని టెహ్రాన్కు అత్యంత సమీపంలోనే ఓ డ్రోన్ బేస్ను ఏర్పాటు చేసుకుంది. వీటిల్లో అత్యంత ఖచ్చితత్వంతో పనిచేసే ఆయుధాలున్నాయి. ఆపరేషన్ రైజింగ్ లయన్ మొదలవ్వగానే ఇక్కడి డ్రోన్లను యాక్టివేట్ చేసి ఉపరితలం నుంచి ఉపరితలం పైకి ప్రయోగించే క్షిపణి స్థావరాలను ధ్వంసం చేసింది. వీటితో పాటు ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను నాశనం చేసింది. మధ్య ఇరాన్లోని యాంటీ ఎయిర్క్రాఫ్ట్ సైట్స్ వద్ద ఇజ్రాయెల్ కమాండోలు అత్యంత ఖచ్చితత్వంతో పనిచేసే ఆయుధాలను మోహరించి దాడులు చేశారు.
ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య వెయ్యి కిలోమీటర్లు మాత్రమే దూరం ఉంది. ఇరాన్ని తలుచుకుంటే ఇజ్రాయెల్ ఏమైనా చేయగలిగేటటువంటి అవకాశం ఉంది. అదే సమయంలో ఇప్పటికే అణ్వాయుధాలు గనక ఇప్పటికే సంసిద్ధం అయినట్టయితే, సన్నద్ధం అయినట్టయితే, తయారైనట్లయితే కనుక ఇరాన్ వాటిని ఇజ్రాయెల్పై ప్రయోగించే నేపథ్యంలో ప్రయోగించాలనే ప్రణాళికను ఏదైతే ఉందో పథక రచన అమలు చేసేటట్టయితే మరి ఇది పెనుముప్పుగా మారుతుంది ఇరాన్. ఎందుకంటే పది రెట్ల పెద్ద దేశం, జనాభా దృష్ట్యా కానీ విస్తీర్ణం దృష్ట్యా కానీ ఇజ్రాయెల్తో పోల్చినప్పుడు ఇరాన్ పది రెట్లు పెద్దది. మరి ఇవాళ రోజున అటు ముస్లిం దేశాలకు అండగా ఉన్నటువంటి ఇరాను, మరి దానికి భిన్నంగా ఉన్నటువంటి ఇజ్రాయెల్, వీటి మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే పరిస్థితులు ఉన్నాయి. ఏదో నిన్న మొన్నటిదాకా స్వల్పమైనటువంటి డ్రోన్ ఘర్షణలు, క్షిపణి ఘర్షణలతో వేడెక్కినటువంటి రెండు ప్రాంతాలు మరి ఇవాళ రోజున యుద్ధం అంచునున్నాయి. ఈ శాంతి సామరస్యాలు వెల్లి విరియాలంటే ప్రపంచ పెద్దలందరూ సంయమనంతో వ్యవహరించాలి, ముందుకు రావాలి, వారి మధ్య సయోధ్య కలిగించాలి, ప్రపంచ శాంతికి బీజాలు వేయాలి.
ఇజ్రాయెల్ దాడులకు కారణాలేంటి అంటే ఇరాన్ నుంచి పొంచి ఉన్న ముప్పును ఎదుర్కొనేందుకు దాడులు చేసింది. ఇజ్రాయెల్పై దాడికి ఇరాన్ సన్నద్ధమవుతుందని తెలిసే దాడులకు తెగబడింది. ప్రపంచ దేశాల వినతిని లెక్కచేయకుండా ఇరాన్ అణ్వాయుధాలను తయారు చేస్తూ ఉండడమే దాడులకు ప్రధాన కారణం. ఇరాన్ దగ్గర ఉన్న యురేనియంతో తక్కువ సమయంలోనే అణ్వాయుధాలను తయారు చేయగలదు. అదే జరిగితే ఇజ్రాయెల్ మనుగడ ప్రశ్నార్థకం కావచ్చు. ఇదే విషయాన్ని గ్రహించిన ఇజ్రాయెల్ ముందస్తుగానే ఇరాన్పై దాడులు చేసింది. అయితే అణు ఒప్పందం కుదుర్చుకునేందుకు అమెరికాతో ఇరాన్ చర్చలకు ఏర్పాట్లు జరుగుతున్న సమయంలోనే దాడులు జరిగాయి. దాడులపై స్పందించిన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తమ మనుగడను సవాల్ చేసే ఇరాన్ ముప్పును తిప్పికొట్టేందుకే దాడులు చేసినట్లు తెలిపారు. ముప్పును పూర్తిగా తొలగించేంతవరకు ఆపరేషన్ రైజింగ్ లయన్ కొనసాగుతుందని వెల్లడించారు. ఇటీవలి కాలంలో ఇరాన్ అధిక మొత్తంలో శుద్ధి చేసిన యురేనియంను ఉత్పత్తి చేసిందని, దాంతో తొమ్మిది అణుబాంబులు తయారు చేయవచ్చని నెతన్యాహు పేర్కొన్నారు.
ఇరాన్ వల్ల అణుముప్పు ఉందని ఇజ్రాయెల్ భావిస్తోంది. తన ఉనికికే ముప్పు వాటిల్లే పరిస్థితులు ఉన్నాయని ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి వాదనలు ఏవైతే ఉన్నాయో దానికి సరైన సమాధానం ఇరాన్ దగ్గర లేదు. ఎందుకంటే ఒక పద్దెనిమిది వారు అణు హెడ్లు ఏదైతే ఉన్నాయో న్యూక్లియర్ హెడ్లు పద్దెనిమిది హెడ్లకు సరిపడా శుద్ధి చేసినటువంటి యురేనియం నిల్వలు తాజాగా ఇరాన్ దగ్గర ఉన్నాయి. అది అణు బాంబుల తయారీకి సన్నాహాలు చేస్తోంది. దీనివల్ల ఇరా ఇజ్రాయెల్ లాంటి చిన్న దేశానికి ముప్పని చెబుతూ వస్తోంది ఇజ్రాయెల్.
ఇరాన్ అణ్వాయుధాల అభివృద్ధిని నిలువరించేందుకు అమెరికా విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలోనే మరోసారి అణు ఒప్పందం కుదుర్చుకోవడానికి అడుగులు వేస్తోంది. దీనిపై ఇటీవల ఒమన్లో ఉన్నతస్థాయి చర్చలు కూడా జరిగాయి. అయితే అమెరికా చేస్తున్న ప్రతిపాదనను Iran supreme leader Ayatollah Khamenei విమర్శించారు. యుఎస్ ప్రతిపాదన తమ చర్యలకు పూర్తిగా వ్యతిరేకంగా ఉందని వ్యాఖ్యానించారు. మరోసారి అమెరికాతో చర్చలకు ఏర్పాట్లు జరుగుతున్న క్రమంలో ఈసారి కూడా నో చెప్పే అవకాశాలు కనిపించాయి. ఇంతలోపే ఇజ్రాయెల్ ఇరాన్పై దాడులకు తెగబడింది. అయితే ఈ దాడుల్లో అమెరికా ప్రమేయం ఏమీ లేదని అధ్యక్షుడు ట్రంప్ స్పష్టం చేశారు. ఇరాన్ ఏదైనా ప్రతీకార దాడులకు పాల్పడితే దాన్ని ఎదుర్కొనేందుకు అమెరికా సెంట్రల్ కమాండ్ సిద్ధంగా ఉందని ట్రంప్ వ్యాఖ్యానించారు. దాని నుంచి అమెరికా తనను తాను రక్షించుకోవడంతో పాటు ఇజ్రాయెల్ను కూడా కాపాడేందుకు సిద్ధంగా ఉంటుందన్నారు. అయితే అణు ఒప్పందం నుంచి రెండు వేల పద్దెనిమిదిలోనే బయటకు వచ్చిన ట్రంప్ మళ్లీ ఒప్పందం చేసుకోమని ఇరాన్పై ఎందుకు ఒత్తిడి పెంచుతున్నారని నిపుణులు చెబుతున్నారు.
ఈ న్యూక్లియర్ వెపన్స్ అనేది న్యూక్లియర్ కంట్రీగా ఎదగనివ్వకూడదనేది అమెరికా ఉద్దేశం. ఇరాన్ ఎట్టి పరిస్థితుల్లోన ఒక అణ్వాయుధ దేశంగా ఎదగనివ్వకూడదనేది అమెరికా యొక్క మొట్టమొదటి అభిప్రాయం. దాన్ని ఆపాలనుకుంటే చర్చల ద్వారా చేశారు, ఒక వార్నింగ్స్ ఇచ్చారు. చర్చలు జరిగేటప్పుడే ట్రంప్ గారు చెప్పారు, ఇవి మేము చెప్పినట్టు వినకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఉన్నట్టుండి ఏకంగా స్ట్రాటజిక్ బేసిస్ పైనే, డిఫెన్స్ బేసిస్ పైనే, మిలిటరీ బేసిస్ పైనే అటాక్ చేయడం, న్యూక్లియర్ ఫెసిలిటీస్ పైన అటాక్ చేయడం అనేది కొంచెం తీవ్రంగా స్థాయి తీవ్రత పెంచిందనేది మనం అనుకోవాలి.
ఇరాన్ చుట్టూ అనేక అణు స్థావరాలున్నాయి. అవి పౌర అవసరాల కోసమేనని ఇరాన్ చాలా కాలంగా చెబుతోంది. అయితే ఇరాన్ వాదనతో చాలా దేశాలతో పాటు అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏ ఏకీభవించడం లేదు. ఇరాన్ అణ్వాయుధాల వ్యాప్తి నిరోధక నిబంధనలను ఉల్లంఘిస్తోందని ఇరవై ఏళ్లలో మొదటిసారి ఐఏఈఏ గవర్నర్ల బోర్డు ప్రకటించింది. అయితే ఇజ్రాయెల్ దాడులను దుండగుడి చర్యలుగానే ఇరాన్ భావిస్తోంది. ఇరాన్ దేశీయులపై జరిగిన దాడిగా భావిస్తూ ఇజ్రాయెల్ను అడ్డుకునేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేయనున్నట్లు ఇరాన్ ప్రకటించింది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య నెలకొన్న పరిస్థితులపై భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇరాన్ ఇజ్రాయెల్తో సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయని, సమస్యల పరిష్కారానికి మద్దతిస్తామని పేర్కొంది. ఉద్రిక్తతల నేపథ్యంలో ఆయా దేశాల్లోని భారత కమ్యూనిటీలతో అక్కడి భారత రాయబార కార్యాలయాలు సంప్రదింపులు జరుపుతున్నాయని వెల్లడించింది. అక్కడి భారత పౌరులంతా అప్రమత్తంగా ఉండాలని, స్థానిక అధికారులు చెప్పే భద్రతా ప్రమాణాలను పాటించాలని కోరింది. ప్రపంచం ఇప్పటికే రెండు యుద్ధాలతో సతమతమవుతూ ఉండగా ఇప్పుడు మూడో యుద్ధం పరిస్థితులను మరింత దిగజార్చే ప్రమాదం లేకపోలేదు. గాజాపై దాడులు జరుపుతున్న ఇజ్రాయెల్ ఇరాన్పైనా చేస్తూ ఉండడం గమనార్హం. అయితే ఇరాన్ ప్రతిదాడులను తీవ్రతరం చేస్తే అది ఉద్రిక్తతలను మరింత పెంచుతుందని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.